శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈరోజు ఈ వీడియోలో ఉత్తరా phalguni నక్షత్రం, ఉత్తరా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ ఉత్తరా నక్షత్రం మొదటి పాదం సింహరాశిలోది, 2, 3, 4 పాదాలు కన్యారాశిలో ఉంటాయి. ఈ సింహరాశికి అధిపతి రవి, కన్యారాశికి అధిపతి బుధుడు. అంటే ఈ నక్షత్రానికి రెండు గ్రహాలు ఆధిపత్యం వహిస్తుంటాయి. అట్లాగే ఈ ఉత్తరా నక్షత్రానికి అధిపతి రవి. ఈ ఉత్తరా నక్షత్రంలో జాతకుడు కనుక జన్మించినట్టయితే కనుక రవి మహాదశ, తర్వాత చంద్ర మహాదశ, తర్వాత వచ్చిన కుజ మహాదశ విపత్తారాధిపతి దశ, తర్వాత వచ్చిన రాహు మహాదశ, తర్వాత వచ్చే గురు మహాదశ ప్రత్యక్తార దశ, తర్వాత శని మహాదశ, తర్వాత బుధ మహాదశ. ఈ బుధ మహాదశ నైదం తారాధిపతి దశ. ఇట్లాగా వరుస క్రమంలో వస్తాయి. అయితే చంద్రుల్లో, అట్లాగే రాహులో, అట్లాగే బుధుల్లో, చంద్రుల్లో, రాహులో, శనిలో ఈ ప్రత్యక్ విపత్ నైదంతార దశలు కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అయితే ఈ ఉత్తరా నక్షత్ర జాతకుడికి ఇది పూర్ణాయుర్దాయం కలిగినటువంటి నక్షత్రం, 80 సంవత్సరాలు. అపమృత్యు దోషం కనుక అయితే కనుక 60 సంవత్సరంలో అపమృత్యు దోషం ఉంటుంది. అట్లా 30 సంవత్సరంలో అగ్ని భయం, చోర భయం రెండు కూడా ఉంటాయి. అట్లాగే ఈ ఉత్తరా నక్షత్రం జన్మించిన వాడు మంచి విద్వాంసుడు, అట్లాగే వ్యాపార మనస్తత్వం కలిగినటువంటి వాడు, బుద్ధిబలుడు, గణిత శాస్త్రం, ఇంజనీరింగు, జ్యోతిష్ శాస్త్రం, ఖగోళ శాస్త్రం వీటి మీద బాగా అవగాహన కలిగినటువంటి వాడు, వాటి పట్ల మక్కువ కలిగినటువంటి వాడు. అట్లాగే కీర్తి ప్రతిష్టలు, ఆయుఖండ ఆయురారోగ్యాలు కలిగినటువంటి నక్షత్రం ఇది. అట్లాగే ధనమందు ఆపేక్ష, సంపాదించింది చాలు ఇంకా సంపాదించాలి అనేటువంటి మనస్తత్వం, ధనం కోసం వెంపర్లాడేటువంటి మనస్తత్వం, శాస్త్ర విజ్ఞానంలో కొంత విజ్ఞానాన్ని సంపాదించాలనుకునేటువంటి మనస్తత్వం ఉంటుంది. ఈ నక్షత్రం వాళ్ళు ఎవరు ఏమి చెప్పినా వినరు, వాళ్ళకి తోచిందే చేస్తూ ఉంటారు. వీళ్ళు చెప్పే దాంట్లో కొంత సత్యం ఎక్కువ ఉండదు, అసత్యం ఎక్కువ ఉంటుంది. వీళ్ళని నమ్మి తొందరగా పరిగెడితే మాత్రం ప్రమాదం. ఈ నక్షత్రం ఎందుకంటే రవి రాశిలో కొంత, బుధ రాశిలో కొంత ఉండటం వల్ల వీళ్ళ ఆలోచనలు కూడా ఒక అడుగు ముందుకి ఒక అడుగు వెనక్కి అన్నట్టుగా ఉంటుంది. స్థిరంగా నిర్ణయం తీసుకోలేరు. ఒకవేళ తీసుకుంటే ఆ స్థిర నిర్ణయం వాళ్ళకి వ్యతిరేకంగా అయిపోతుంది, వాళ్ళకి తెలియకుండానే. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు వీళ్ళు. కొంతవరకు సింహరాశిలో కనుక ఈ నక్షత్రంలో మొదటి పాదంలో పుట్టిన వాళ్ళైతే స్థిరమైనటువంటి నిర్ణయం తీసుకున్నా వాళ్ళకి కలిసి వచ్చేటటువంటిది ఉంటుంది. కానీ కన్యారాశిలో పుట్టినటువంటి వాళ్ళకి వాళ్ళు స్థిరమైన నిర్ణయం తీసుకోలేరు. తీసుకుంటే ఆ నిర్ణయం వాళ్ళకే వ్యతిరేకమైపోతుంది. అంటే వాళ్ళ ఆలోచన విధానం కొంత పరిధిలో ఉంటుంది, పరిధి దాటి ముందుకు వెళ్ళదు. అట్లా వీళ్ళు చెప్పేవన్నీ కూడా సత్యాలని మనం భావించక్కర్లా. వీళ్ళు మనసులో ఒకటి ఉంచుకుని బయట కూడా చెప్తుంటారు. వాళ్ళు చేసేది ఒకటి, మనకి చెప్పేది ఒకటి. కాబట్టి వీళ్ళని మనం కొంతవరకు విశ్వసించవచ్చు, సంపూర్ణంగా విశ్వసించడానికి లేదు. అట్లాగే వీళ్ళకి శాస్త్రం పట్ల, పాండిత్యం పట్ల పెద్ద అవగాహన ఉండదు. వీళ్ళసేపు ఎంతసేపు ఏంటంటే వాళ్ళు నమ్ముకున్న వర్క్ పని చేయటం, చాకరీ చేయటం, గొడ్డులా పనిచేస్తారు. కానీ ఫలితం మాత్రం తక్కువ ఉంటుంది, ఆశించినంత ఫలితం ఉండదు. ఎందుకంటే పంచమాధిపతి శని కాబట్టి కన్యారాశికి, అట్లాగే సింహరాశికి పంచమాధిపతి గురుడు కాబట్టి ఉత్తరా phalguni మొదటి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి శ్రమ తక్కువ, లాభం ఎక్కువ ఉంటుంది. కానీ కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ ఉంటుంది. అందరి చేత సందర్భం లేకుండా మాటలు పడవలసి ఉంటుంది వీళ్ళు చేసే అనాలోచిత పనుల వల్ల. అయితే మంచి సంతానం ఉంటుంది, భార్య కుటుంబం అభివృద్ధికరంగా ఉంటారు, గృహ వాహనాలు ఉంటాయి, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, తల్లిదండ్రుల పట్ల అపారమైన ప్రేమ కలిగి ఉంటారు. అట్లాగే సోదర సోదరిగా ఉంటుంది వీళ్ళకి. చిన్న వయసు నుంచే సంపాదించాలని కోరిక కలిగి ఉంటారు. సర్వస్వతంత్రుడిగా జీవించాలి అనుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు. అట్లాగే సాఫ్ట్వేర్ రంగం, ఇంజనీరింగ్ రంగం, న్యాయ సంబంధమైనటువంటి విషయాలు, అట్లాగే మంచి పెద్ద పెద్ద ఇండస్ట్రీలు, అకౌంట్సు, లా, జ్యోతిష్యం, ఖగోళం, వీటి మీద వాళ్ళకి మంచి అభిరుచి ఉంటుంది. ఆయా రంగాల్లో రాణిస్తారు. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగానికి వచ్చినట్టయితే వీళ్ళు చాలా ఉన్నత స్థాయిలో ఉద్యోగాన్ని సంపాదించగలిగి ఉన్నతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి స్థాయిలో ఉంటారు. అటువంటి నక్షత్రం ఇది. అట్లాగే విద్యాశాఖ, రాష్ట్రాలకి గవర్నర్ గాను, ఉపాధ్యాయ రంగంలో కూడా బాగా రాణిస్తారు వీళ్ళు. ఇట్లా కెమికల్స్, ఇంజనీరింగ్స్, భూగర్భ సంబంధమైనటువంటి పరిశోధనలు, కాంట్రాక్టర్, రాయబార సంబంధమైనటువంటి విషయాలు వీళ్ళు చాలా అవగాహన కలిగి ఉంటారు. ముక్కుసూటి వ్యవహారం అదే ఒక్కోసారి వీళ్ళకి ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. శరీర సౌష్ఠవం కలిగి ఉంటారు. చూడముచ్చటైనటువంటి రూపం, సంతానం కూడా మంచి అభివృద్ధికరంగా ఉంటారు. అన్ని రకాలుగా కూడా ఈ నక్షత్రం చాలా అనుకూలమైనటువంటి నక్షత్రం. అట్లాగే దీర్ఘాయువు కలిగినటువంటి నక్షత్రం. ఈ నక్షత్రానికి బాలారిష్టాలు ఏం లేవు. ఈ వీడియో చేసేనాటికి ప్రస్తుతం గోచారం రాహు సప్తమంలో కన్యారాశి అయితే, సింహరాశి అయితే శని సప్తమంలో ఉన్నారు. గురుడు కన్యారాశి అయితే భాగ్యంలో, సింహరాశి అయితే దశమంలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి గ్రహాలన్నీ కూడా అనుకూలమైనటువంటి స్థితిలోనే ఉన్నాయి. జాతకంలో కనుక గ్రహ బలాబలాగా ఉన్నట్టయితే కనుక ఈ కన్యారాశి వాళ్ళకి అన్ని రకాలుగా కూడా రాబోయే 2 సంవత్సరాలు కూడా చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. చూసుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఏమైనా చికాకులుగా ఉన్నట్టయితే కనుక రాహు కనుక శాంతి చేసుకున్నట్టయితే కన్యారాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు శనికి చేసుకున్నట్టయితే ఆ సమస్యల నుంచి బయటపడి అఖండమైనటువంటి ఆయురారోగ్యాన్ని పొందుతూ కీర్తి ప్రతిష్టలు, మంచి కుటుంబం, సమృద్ధి కలిగినటువంటి జాతకము, అన్ని రకాలుగా కూడా ఈ నక్షత్రం చాలా యోగ్యమైనటువంటి నక్షత్రం. వీళ్ళు కనుక ఒకసారి కమిట్ అయితే ఎంత దూరమైనా వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు సాధించుకోవడానికి సిద్ధంగా ఉంటారు, సిద్ధపడతారు. అయితే వీళ్ళకు ఉన్నటువంటి ఒక మైనస్ ఏమిటంటే కష్టపడేటటువంటి స్వభావం ఉన్నప్పటికీ తరచూ ఏదో దాంట్లోంచి మారాలనేటువంటి కోరికలు ఉంటుంటాయి వీళ్ళకి. అటువంటి ఆలోచన కనుక విరమించుకున్నట్టయితే వీళ్ళు చాలా ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.